హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
నువ్వు ఇటురా, నువ్వు ఇటురా. పెద్ద నువ్వు ఇటు పక్కరా.
Okay, start sir.
ఈరోజు వేకోజామున దొనకొండ మండలం ఇండ్ల చెరువు గ్రామంలో పమి పైడిపోగు యేసు అనే అతను సుమారుగా డెబ్బై ఐదు సంవత్సరాలు. అతను గ్యాంగ్ రైల్వేలో గ్యాంగ్మెన్గా రిటైర్డ్ అయ్యి వాళ్ళ చిన్న కొడుకు అయినటువంటి మరియదాస్తో పాటు ఆ, ఒకే ఇంట్లో నివాసం ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో వేకోజామున ఇలా చిన్న కొడుకైన మరియదాసు బాగా ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయి డబ్బులు అడిగే క్రమంలో రాత్రి గొడవ పడటం జరిగింది. ఆ గొడవ పడే క్రమంలో త- తండ్రి నిద్రపోయిన తర్వాత అతను ఆ, ఈ డ్రిల్లింగ్, ఫుడ్ కటింగ్ ఉపయోగించేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్తో, ఐరన్ ఇన్స్ట్రుమెంట్స్తో త- నిద్రపోయేటటువంటి తండ్రిని బలంగా కొట్టడం జరిగింది తల మీద. దానివల్ల ఫ- మేజర్గా ఫ్యాటల్ ఇంజురీ అయ్యి ఆ, స్పాట్లోనే చనిపోవడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు చేస్తున్నాం, దా- కేసు రిజిస్టర్ చేస్తున్నాము, ఆ, దర్యాప్తు చేస్తున్నాము, ఆ, ముద్దాయిని అరెస్ట్ చేస్తాం. Thank you.